ఇల్లు నీట్గా పెట్టుకోవాలని మనం అనుకుంటే సరిపోదండి, పిల్లలకు కూడా నేర్పించాలి. మా వాళ్ళు ఇప్పుడే ఆడుకోవడానికి వెళ్ళి వచ్చారు, కాలు కడుక్కొని ఇంట్లోకి వెళ్తున్నారు. వాళ్ళు కనుక కాలు కడుక్కోకుండా డైరెక్ట్గా వచ్చారనుకోండి, అదిగోండి అడుగులు పడ్డాయంటే మురికే పడిద్ది. అందుకనే నేను పిల్లలకి ఇలాంటి గుడ్ హ్యాబిట్ నేర్పించాను. మరి ఇల్లుని అద్దంలాగా చూసుకోవాలి అనుకుంటే సరిపోయిద్దాం మనము. పిల్లలనే కాదు మేము కూడా అంతేనండి, ఇంట్లోకి వచ్చినప్పుడు కాలు కడుక్కొని వస్తాము. ఇలా కడుక్కోవడం వల్ల కూడా ఇంకొక రీజన్ మంచిది చెప్తాను. బయటికి ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంచెం దిష్టి అనేది తగిలిద్ది కదా. ఇలా మనం బయట కాలు కడుక్కొని ఇంట్లోకి వచ్చామనుకోండి, అది బయటనే వెళ్ళిపోతుంది. నేను చెప్తే నమ్మరు కానీ గరికపాటి గారు చెప్తే నమ్ముతారు కదా. రీసెంట్గా నేను కూడా ఒక వీడియో చూ చూశాను ఆయనది. ఇలా దిష్టి తగలకుండా ఉంటుంది, ఇంట్లోకి వచ్చేటప్పుడు కాలు కడుక్కొని వస్తే బయటనే వెళ్ళిపోతుంది, ఇంట్లోకి ఏం రాకుండా ఉంటుంది, మన కాలుతోటే వచ్చేస్తాయి కదా ఏమొచ్చినా కూడా. అందుకే నేను కాలు కడుక్కోవడం మాత్రం ముఖ్యం అండి. వీళ్ళు మీరు అబ్జర్వ్ చేశారా, వీళ్ళు డ్రెస్ కూడా చేంజ్ చేశారు. డ్రెస్ కనుక చేంజ్ చేయకుండా ఉన్నారనుకో, బెడ్షీట్ల మీద ఆడేసి వచ్చి ఆ బయట మట్టి అంతా ఒక్కొక్కసారి వీళ్ళైతే స్నానాలు కూడా చేసేస్తారు వాళ్ళు ఆడుకునే దాన్ని బట్టి, లేకపోతే డ్రెస్ చేంజ్ చేసేసుకుంటారు. వాళ్ళు వెళ్ళి జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయింది కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఇదిగోండి చూడండి, బాత్రూమ్ డోర్ తీసి పెట్టేసి వచ్చారు. ఈ బాత్రూమ్ డోర్ బాత్రూమ్ డోర్ తీసింది కాబట్టి మీకు ఒక మాట చెప్తాను. ఆ లెటిన్ షీట్ ఎంత వైట్గా ఉందో, బయట నుంచి కనుక వాళ్ళు వచ్చి లెటిన్ షీట్లోకి వెళ్ళారనుకోండి అదంతా నల్లగా చేసేస్తారు. అందుకని బయటనే కాలు కడుక్కొని రమ్మని చెప్తాను. బెడ్షీట్ల మీద కూడా వాళ్ళని పడుకొని నేను డ్రెస్ చేంజ్ చేస్తేనే బెడ్ ఎక్కమని చెప్తాను. మ్యాక్సిమం బయట నుంచి వస్తే కనుక కాలు కడుక్కొని వస్తారు, డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుంటారు మా పిల్లలైతే.